గారు కమిటీ సభ్యులు దయచేసి కొంచెం క్రెయిన్ డ్రైవర్లకి, మేస్త్రులకి వాటర్ సప్లై చేయండి. నాలుగు బాటిల్ వాటర్ తెప్పియండి. అమ్మా మీరు మానేస్తారమ్మా, ఆడవాళ్ళందరూ ముందుకు వచ్చి మళ్ళీ ఇంకో గంట లేట్ చేస్తారు. జయం మొత్తం అయిపోయిన తర్వాత ఒక గంట మీకు టైం ఇస్తాం, అందరూ వెనక్కి వెళ్ళిపోండి. మొత్తం అయిపోయిన తర్వాత గంట టైం ఇస్తాం, వెళ్ళండి, మీ తర్వాత ఏదైనా చేసుకోండి. ఒక గంట సమయం తర్వాత ఇస్తామండి, ఇప్పుడు వెళ్ళిపోండి అందరూ వెనక్కి. మోటార్ వేయండి, నీళ్లు కావాలి ఇక్కడ, మోటార్ వేయండి. దేవాలయంలో గుళ్ళో మోటార్ వేయండి సార్, మోటార్ వేయాలి. దయచేసి మహిళలు దూరం జరగండి అమ్మా, ఇంకో గంట టైం ఇస్తాం మీకు నవధాన్యాలు వేసుకోవడానికి. మీరు నిదానంగా దూరం జరిగితే తర్వాత వేసుకోవచ్చు. వెనకెళ్ళండమ్మా, మీరు వెనక్కి వెళ్ళిపోతే వెనక్కి వెళ్ళిపోండి అందరూ, వెనకెళ్ళండి మీరు అందరూ, వెళ్ళండి వెనకెళ్ళండి. ఇంకో గంట టైం ఇస్తాం మీకు, అరగంట కాదు గంట టైం ఇస్తాం. మొత్తం మమ్మల్ని పూడ్చుకోనియండి, దాన్ని సరి చూసుకోనియండి, చాలా సమయం ఉంది. ఒక అరగంట ఆగితే మీకు మొత్తం పూర్తిగా మీదే సమయం. వెనకెళ్ళండి. మీరు ఒకసారి ఇసిరేసారనుకో ఆ మాల్లో అవన్నీ ఇరుక్కుంటే సరిగ్గా సెట్ కావు. మోటార్ వేయాలండి, మోటార్ వేయాలి. కమిటీ వాళ్ళు మోటార్ వేయాలి.
రావాలి. కానుకలు, మొక్కుబడులు, చదివింపులు, అన్నదానములకు సహకరించే వాళ్ళు మైకుపాటి దగ్గరకు వచ్చి సమర్పించవలసిందిగా కోరుతున్నామండి. అన్నప్రసాద కార్యక్రమం గుమ్మడాల శ్రీను గారు స్వామివారి అన్నప్రసాదములకు వంద రూపాయలు సమర్పించారు. పోలంపల్లి వాస్తవ్యులు పుల్లారావు వంద రూపాయలు.
ధ్వజస్తంభం పూర్తిగా నుంచోలేరు. ఇంకా ఇంకొక అరగంట సమయం ఇస్తే జనాలు, మీరు అందరికీ గంట సమయం ఇస్తాం మేము. దయచేసి అందరూ దూరంగా వచ్చేయండి. ఇప్పుడు మీరు ఎంత ప్రయత్నించినా అక్కడ నవధాన్యాలు వేయడం కుదరదు. పోలీసు వారు ఉన్నారు, తదుపరికి వాళ్ళు మీ మీద ఏదైనా చేసినా మాకు సంబంధం లేదు కనుక దూరం రావాలి.
వంక సాయి కుమార్ రెడ్డి గారు స్వామివారికి రెండు వందల రూపాయలు.
సిరివేరు సాయి గారు సిలుకూరు వాస్తవ్యులు స్వామివారికి నూట ఒక్క రూపాయి. సిలుకూరు వాస్తవ్యులు సిలివేరు సాయి, అనిష, జ్ఞానవి స్వామివారికి వంద రూపాయలు. కడియాల సీను, గుళ్ళకెల్లి నీలమ్మ స్వామివారికి నూట ఒక్క రూపాయి. గుడిబండ ఊకే రాజేష్ గారు స్వామి ఉషారాణి, లేఖన స్వామివారికి వంద రూపాయలు. స్వామివారికి ఇది రాసుకో. ఉండపనేని.